చివరి రోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. డివిజన్ల వారీగా నేతలు గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహిస్తున్నారు. మరోవైపు ఇవాళ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అగ్రనేతలు ప్రచారం కోసం రంగంలోకి దిగనున్నారు. సాయంత్రం 5 గంటలకు ప్రచార సమయం ముగియనుండడంతో కాంగ్రెస్ దూకుడు పెంచింది. ఇందులో భాగంగా ఇవాళ CM Revanth Reddy meet the press meet కార్యక్రమం నిర్వహించనున్నారు. ఇప్పటికే మంత్రివర్గం మొత్తాన్ని కాంగ్రెస్ నియోజకవర్గంలో మోహరించింది. ఒక్కో డివిజన్ కు ఇద్దరు మంత్రుల చొప్పున బాధ్యతలను అప్పగించింది. ఈ నెల 11న జూబ్లీహిల్స్ పోలింగ్ జరగనుండగా ఎన్నికల ప్రచారానికి ఇవాళ్టితో ఎండ్ కార్డు పడనుంది. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. రైట్ అజీం, చెప్పండి, ఇక ఎలా ఉండబోతుంది ఈ రోజు? చివరి రోజు కాబట్టి తలుచుకుంటేనే రసవత్తరంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చా?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం చివరి ఘట్టానికి చేరుకుంది. ఇప్పటికే ప్రధాన పార్టీలన్నీ కూడా హోరాహోరీగా ప్రచారం నిర్వహించాయి. పార్టీకి సంబంధించిన అగ్రనేతలందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నేతలందరూ కూడా ఏదైతే జూబ్లీహిల్స్ కూడా మాకు కనిపించిన విషయం అందరికీ తెలిసింది. అయితే ఈ సవాళ్లు ప్రతి సవాళ్లు కూడా ఒక్కొక్క ఒక్కొక్క నేతలు ఇస్తున్న పరిస్థితి కూడా వచ్చింది. అయితే ఈ రోజు చివరి రోజు కావడంతో ఇప్పటికే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే డివిజన్ల వారీగా ఇన్ఛార్జ్ నియమించింది. ఆ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఈ రోజు 11:30 12 గంటల నుంచి ఏదైతే భారీగా ర్యాలీలు ఆ డివిజన్లలో నిర్వహించేందుకు కూడా సిద్ధమయ్యారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి మీడియా ప్రెస్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అక్కడ మీడియా ప్రముఖులు అలాగే ప్రశ్నలకు కూడా ఆయన సమాధానం చెప్తారు. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి చివరి రోజు కావడంతో మొత్తం ఈ మీడియా ప్రెస్ అంతా కూడా కేవలం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపైనే జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఇటు బీజేపీ నుంచి బండి సంజయ్, కిషన్ రెడ్డి, రామచంద్రరావు అందరూ కూడా ఇటు అగ్రనేతలు ప్రచారంలో పాల్గొన్నారు. ఇక బీఆర్ఎస్ సంబంధించి కేటీఆర్ రోడ్ షోలు నిర్వహించారు. హరీష్ రావు కూడా ప్రచారం నిర్వహించారు. అందరూ ఇంటింటికి గడప గడప తిరిగి కూడా ప్రచారం నిర్వహించారు. అయితే ఈరోజు సాయంత్రం 5 గంటలకు ప్రచారం ముగిసిండడంతో ఇప్పటికైతే అందరూ కూడా పార్టీకి సంబంధించిన నేతలు అభ్యర్థితో ఒక పెద్ద ర్యాలీని నిర్వహించి చివరిగా ఒక ప్రెస్ మీట్ చేసి ఏదైతే ముగించనున్నారు. అభ్యర్థులకు అందరికీ ఏదైతే ప్రజలందరికీ కూడా ఏదైతే విజ్ఞప్తి చేస్తారు, ఖచ్చితంగా తమకు ఓటు వేయాలని చెప్పి కూడా అటు పార్టీకి సంబంధించిన నేతలు, అభ్యర్థులు అందరూ కూడా ఏదైతే అభ్యర్థించేటువంటి అవకాశం ఉంటుంది. మరి ప్రజలు ఎటువైపు ఉంటారు ఏందనేది ఈ నెల 11వ తేదీలో జరిగేటువంటి పోలింగ్ లో తెలిసిపోతుంది. అది 14వ తారీఖు రిజల్ట్ వస్తుంది. ఆ రోజు ఎవరికి విజయం వరించింది, ప్రజలు ఎవరి మాట విన్నారు, ప్రజలు ఎవరి వైపు ఉన్నారు దానిపైన ఫుల్ క్లారిటీ వచ్చేటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది.
Right, thank you Azeem.